శివుడు తన మెడలో ధరించే కపాలాలు పార్వతీదేవి తలలే అనే విషయం మీకు తెలుసా? ఒకసారి కైలాస పర్వతంలో పార్వతీదేవి శివుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి శివుడిని అడిగింది, ప్రభు నువ్వు ఎందుకు ఎప్పుడు కపాలాలతో చేసిన దండ ధరిస్తూ ఉంటావు అని. ఇప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా చెప్పాడు, ఇది నీకే సంబంధించినది దేవి అని. ప్రతి యుగం ముగిసినప్పుడు పార్వతీదేవి తన మానవ అవతారంలో పుట్టి మళ్ళీ నా సన్నిధిలోకి వస్తుంది. ప్రతి అవతారంలో నీవు పుడతావు, ఎదుగుతావు, మరలా నాతో ఏకమవుతావు. ఆ ప్రతి జన్మలో నువ్వు విడిచిన శరీర కపాలాన్ని నేను ఈ దండలో కలుపుకుంటాను. నీవు ఎన్నిసార్లు పుట్టావో నీ కపాలాలు నా దండలో ఉన్నాయి. ఇది నీపై నా ప్రేమకు, నిత్య బంధానికి గుర్తు అని చెప్పాడు. పార్వతీదేవి తన మానవ అవతారాన్ని వదిలినప్పటి నుంచి శివుడు ఆ కపాల దండాన్ని ధరించాడు. అది కేవలం భయంకరమైన రూపం కాదు, ప్రేమ, సృష్టి, లయ, పునర్జన్మ చక్రంకు ప్రతీక. ఈ స్టోరీ ఇంట్రెస్టింగ్ గా అనిపించి ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు శివుడు అంటే ఇష్టం ఉంటే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.